హాయ్ అండి, నమస్తే. నేను మీ వెంకటి. ఈరోజు మన వీడియోలో మైసూర్ బోండాని పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేసినట్లయితే అచ్చం బయట బండి మీద కొనే బోండా టేస్ట్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ మైసూర్ బోండాని దీనితో కాంబినేషన్గా ఉల్లి చట్నీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా ఈ బొండాకి పర్ఫెక్ట్గా పిండిని ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో మైదా పిండిని వేసుకోవాలి. ఈ పిండికి సరిపడా పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు కన్నా కొంచెం పులిసిన పెరుగే టేస్ట్గా ఉంటుంది బొండాకి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసి చేయొచ్చు. తర్వాత ఈ సాల్టు, పుల్లటి పెరుగు, జీలకర్ర పిండిలో మిక్స్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం చిక్కగా సాఫ్ట్గా ఉండలు అనేవి లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి డ్రై అవ్వకూడదు. అలా అవ్వకుండా ఉండాలి అంటే పైన మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా అయితే పులిసే వరకు ఉంచుకుంటామో సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే బొండా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ పిండి అనేది పైన ఎండినట్టు రాకూడదు. అలా డ్రై అవ్వకుండా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఈ బొండాలోకి ఉల్లి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కమ్మటి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలోని రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత చిటికెడు జీలకర్ర, పండు మిర్చి, లేదు అనుకుంటే ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు. ఈ మిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి స్కిన్ తీసుకొని కొంచెం వేసుకున్న తర్వాత సిమ్లోని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు టమాటో, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని సిమ్లోని దగ్గరికి మగ్గించుకోవాలి. మీకు చింతపండు ఫ్లేవర్ ఇష్టం ఉన్నట్లయితే ఈ చట్నీలో వేసుకోవచ్చు. నేను చింతపండు ప్లేస్లోని టమాటో వేసాను. ఇలా వేసుకొని ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు సిమ్లోని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, జస్ట్ ఇలా వాటర్ డ్రై అవుతే సరిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా దగ్గరికి మగ్గించుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి.
తర్వాత మనం మెత్తగా కావాలి అనుకుంటే మెత్తగా, కచ్చాబెచ్చగా కావాలి అనుకుంటే కొంచెం బరక బరకలాగా ఇలా గ్రైండ్ చేసుకొని మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లి చట్నీ పైన వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉల్లి చట్నీ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బొండాతోటే కాకుండా దోశ, వడలోకి కూడా చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయిలోని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేయాలి. హీట్ అయిన ఆయిల్ని మనం ముందుగా మిక్స్ చేసుకున్న మైదా పిండి మిక్సర్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వేడి వేడి ఆయిల్ వేయడం వలన బోండా పర్ఫెక్ట్ రుచిగా వచ్చి గుల్ల గుల్లగా వస్తాయి. తర్వాత మనం బోండా వేసే ముందు చిటికెడు సోడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనకి పక్కాగా బయట బండి మీద బోండాలా రావాలి అంటే ఇలా మన హ్యాండ్ని రిటర్న్ చేసుకుంటూ వేసుకుంటేనే రౌండ్గా వస్తాయి. అలా రౌండ్గా రాలేని ఎడల మనం కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకుంటే ఈజీగా బోండాలు వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని మనం కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి బోండా అంతా పర్ఫెక్ట్ రుచితోటి మంచి కలర్లో ఫ్రై అవుతుంది. మీరు ఇలా వేసి వదిలేసినట్లయితే వన్ సైడ్ మరి డార్క్ కలర్ వచ్చేస్తాయి, మరొక సైడ్ వైట్ వైట్గా ఉండిపోతాయి. బోండా వేసిన తర్వాత రౌండ్గా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కలర్ వస్తాయి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకొని దీంతో కాంబినేషన్గా ఉల్లి చట్నీతో గార్నిష్ చేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్తో బయట బండి మీద బోండా ఎలా అయితే టేస్ట్గా ఉంటుందో అదే టేస్ట్తో వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని. బాయ్ అండి.